Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు. 31వ కీర్తన 21వ చరణము. ఈ ఉదయకాల సమయములో పరిశుద్ధుడును మహోన్నతుడైన దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మనకు దేవుడు ఆశ్చర్యకరముగా తన కృపను చూపుతానని వాగ్దానమిస్తున్నాడు. ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన ఉచిత కృపను మనం పొందుకుంటూనే ఉన్నాం. ఆయన కృపగలవాడు. తన కృపచేతనే మనము క్షేమముగా ఉండగలుగుతున్నాం. మనందరి కాలగతులు అన్నీ ఆయన వశంలోనే ఉన్నవి. నీ జీవితంలో శత్రువులే ఉండవచ్చు. దుఃఖం, బాధ, నిట్టూర్పులతో విసిగి నీ బలము తగ్గిపోవచ్చు. అయినా సరే నీ బలహీనతలలో నీకు బలమునిచ్చి నిన్ను ఈ రోజుకి నిలవబెడుతుంది ఆయన కృపే. అనేకులు నీ మీద చెడ్డ ఆలోచన చేసినా, నలుదిశలా నీకు భయమే ఆవరిస్తున్నా సరే నీవు దేవుని యందు నమ్మకముంచావు. నీనా మనందరికీ దేవుడు ఆయనే. అత్యంత కృపా కనికరము గలవాడు ఆయన. మనము మౌనముగా ఉండుట మంచిది. సమస్తమును చూస్తున్నాడు. స్తుతించు దేవుణ్ణి. ఇతరులతో విస్తారముగా మాట్లాడుటకైతే నీకు సమయం ఉందా? దేవునికి ప్రార్థించడానికి సమయం లేదా? నీవు మోకరిస్తే తప్పక ఆయన నీ మొర ఆలకిస్తాడు. తన యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో వారి నిమిత్తము నేను దాచియుంచిన మేలు చాలా గొప్పదని వాక్యం సెలవిస్తుంది. ఆయన సమస్త మానవాళిని ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. గర్వముగా ప్రవర్తించు వారికి, నేను నా అని అహంకారంగా ప్రవర్తించు వారిని దేవుడే చూసుకుంటాడు. ఆయన యందు నమ్మకముంచి బ్రతుకుతున్న నీకు ఆయన కృప ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు ఆయన. భూమి మీద ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము అన్న దేవునికే నీవు నచ్చితే నీ జీవితంలోనూ ఆశ్చర్యకరమైన కృపను అబ్రహాముకు ఎలా చూపాడో, దావీదుకు మహాకృపను ఎలా చూపాడో, అలాగే నీ జీవితంలోనూ అట్టి కృపను చూపుటకు సిద్ధంగా ఉన్నారు ఆయన. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.